నమస్తే ఫ్రెండ్స్, జూన్ నాలుగో తారీఖున జగన్ గారి గవర్నమెంట్, జగన్ గారి పార్టీ ఓడిపోయి సంవత్సరం అవుతుంది. అదే నాలుగో తారీఖుకి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వం గెలిచి సంవత్సరం అవుతుంది. సంవత్సరం లోపే కూటమి ప్రభుత్వానికి ప్రజలు భారీ ఎత్తున షాక్ ఇచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా భారీ ఎత్తున సపోర్ట్ ఇచ్చారు. ఇవన్నీ మనకి ఎలా తెలిసినాయి, ఏం జరిగింది అసలుకి, ఇవన్నీ వివరాల్లోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న విన్నపం. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. ఇప్పటికే రెండు వేల మంది దాటారు, వాళ్ళందరికీ పేరు పేరు నమస్కారం. ఇక వివరాల్లోకి వెళ్దాం. నిన్న జూన్ నాలుగున జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజుని సంవత్సరం అవుతుంది, దాన్ని పురస్కరించుకొని చంద్రబాబు నాయుడు గారి వెన్నుపోటు దినం అని నియోజకవర్గాల్లో అన్నిటిలో నిర్వర్తించారు, వైఎస్ఆర్ క్యాడరు శ్రేణులు మొత్తం కలిపి. సరే, టీడీపీ గవర్నమెంట్ కూటమి కూటమి గవర్నమెంట్ ఏం తక్కువ తిందా? వాళ్ళు కూడా జగనాసురుడు వదడే అంటే జగన్ అనే ఒక రాక్షసుడు వది రాజకీయంగా చనిపోయిన రోజు అని వాళ్ళు వీళ్ళకి వ్యతిరేకంగా ర్యాలీలు చేశారు. వాళ్ళకి జనం వచ్చారు, వీళ్ళకి జనం వచ్చారు. సరే, జనాన్ని ఇద్దరు గ్యాదర్ చేసుకుంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. అయితే చంద్రబాబు గారిని ఎతికిస్తా వ్యతిరేకిస్తా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికి సపోర్ట్ ఎక్కువ ఉందా, జగన్మోహన్ రెడ్డి గారి పేడ విరగడైంది అని చెప్పి చేసిన దానికి సపోర్ట్ ఎక్కువ ఉందా అని మన ట్విట్టర్లో చూస్తే మైండ్ బ్లాక్ అయిపోద్ది కూటమికి. మీరే చూడండి, కావాలంటే మీకు కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ ట్విట్టర్లో ఈ జూన్ నాలుగున వెన్నుపోటు దినం, ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచిన రోజు అని ట్వీట్ చేశారు. అక్షరాల ఫ్రెండ్స్, దాన్ని నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మంది లైక్ కొట్టారు. మళ్ళీ వినండి, చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే పేరుతో తెలుగు ప్రజల్ని మోసం చేశారు, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేశారు, సో ఇది వెన్నుపోటు రోజు అని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేస్తే ఒక గంటలోనే నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మంది లైక్ కొట్టారు. అదుర్స్ కదా. సరే, దీన్ని ఎట్టుంచండి. మళ్ళీ కూటమి ప్రభుత్వం జగనాసురుడు వదడే, జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాక్షసుడు ఈ రోజుకి చచ్చిపోయే సంవత్సరం అవుతుంది రాజకీయంగా అని వాళ్ళు ట్వీట్ పెడితే ఓన్లీ ఎనభై ఆరు వేల మంది లైక్ కొట్టారు. అంటే చంద్రబాబు గారు పార్టీ బాగాలేదు అంటే నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మంది లైక్ కొట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ బాగాలేదు అంటే ఎనభై ఆరు వేల మంది మాత్రమే లైక్ కొట్టారు. ఇప్పుడు దీన్ని బట్టి మీకు అర్థమవుతుందా ఎవరు పార్టీ బాగాలేదో? చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ బాగాలేదని నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మంది లైక్ కొట్టారు.
అంటే ఆ బాగాలేదు అనే దానికి సరే దాన్ని అలా ఉంచుదాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున వెన్నుపోటు దినం, జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు ప్రజలు మోసం చేశారు అని ఆ పెట్టిన ట్వీట్కి రీట్వీట్ మళ్ళీ దాన్ని ఫ్రెండ్స్కి పంపించిన వాళ్ళు లక్ష యాభై ఆరు వేల మంది గంటలో. మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం జగన్ అనే ఒక రాక్షసుడు రాజకీయంగా చనిపోయిన రోజు అని వాళ్ళు ట్వీట్ చేస్తే ఓన్లీ ఇరవై ఆరు వేల మందే, ఓన్లీ ఇరవై వేల మందే వాళ్ళు మళ్ళీ ఇంకో ఫ్రెండ్స్కి పంపించుకున్నారు. దీన్ని బట్టి మీకు అర్థమైంది అనుకుంటా. చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని నాలుగు లక్షల యాభై ఇరవై ఆరు వేల మంది గంటలో ఈయన ప్రభుత్వం బాగాలేదని చెప్పారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగాలేదంటే ఎనభై ఎనభై వేల మంది మాత్రమే ట్వీట్ చేశారు. దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి ఫ్రెండ్స్, సంవత్సరం కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే పథకాల పేరుతో అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలంలోనే మళ్ళీ తాను అప్రదిష్టని అవి అమలు చేయకపోవడం వలన ఓటమి వైపు దిశలుగా ఓటమి వైపు దిశగా చంద్రబాబు నాయుడు గారు పయనిస్తున్నారు. ఏ ప్రతిపక్ష పార్టీ అయినా అది ఎలా గెలుస్తుందంటే తను అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు ఏం చేయలేదో వాటిల్ని ఎండగడుతూ ప్రజల్లో తీసుకుపోతూ వాళ్ళు సక్సెస్ అవుతారు. కానీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో పాపం అదేం అక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారే సూపర్ సిక్స్ పెట్టి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారే సూపర్ సిక్స్ అమలు చేయలేకపోతే చేయట్లేదు కాబట్టి ఓడిపోతున్నారు. మళ్ళీ జనమే జగన్ గవర్నమెంట్ని కోరుకుంటున్నారు. ఇది న్యూస్ బ్ర ఇది న్యూస్ ఫ్రెండ్స్. కావాలంటే నేను మీకు మళ్ళీ ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, అదనమాట. ఇది ట్విట్టర్లో జరిగిన ఒక వింత. ట్విట్టర్లో మోత మోగిపోయింది. మళ్ళీ చెబుతున్నా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగలేదని నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మంది గంటలు దాన్ని లైక్ కొట్టారు. బాగాలేదు అవునా కాదంటే ఎస్ బాగాలేదని నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మంది గంటలో లైక్ కొట్టారు దానికి. జగన్ గవర్నమెంట్ బాగాలేదంటే ఎనభై ఆరు వేల మంది లైక్ కొట్టారు. అది ఈ సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వం కూడగట్టుకున్న ఒక మైనస్ పాయింట్. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఇష్టపడుతున్నారు అనేది మన క్లారిటీగా అర్థమైంది. ఏమైనప్పటికీ కొంచెం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. జై ఆంధ్రప్రదేశ్.